జనసేనలో పార్టీలో వస్తున్న సంగతి నాకైతే తెలియదు. మా పార్టీ నుంచి నాకైతే ఇంతవరకు ఎటువంటి సమాచారం లేదు. ఆయన పార్టీలో పనిచేయడానికి వస్తే పార్టీలో ఎవరైనా రావచ్చు. సో అధ్యక్షులు వారు తీసుకున్నటువంటి నిర్ణయానికి మేము అందరం కూడా కట్టుబడతాం. కాకపోతే అవినీతి ఆరోపణలు ఉన్నాయి కాబట్టి దీని మీద అవినీతి మీద అయితే మేము ఎవరి మీదైనా పోరాడతాం. అది మా పార్టీ ఇంకొక పార్టీ అనేది మాకు ఉండదు. మేము ప్రజల పక్షాన నిలబడతాము. ఆయన కోరిక మేరకే ఎంక్వైరీ అడిగాము. పార్టీ మారతాడా లేదా అనేది అది పైన అధిష్టానం చూసుకునేది. ఆయన మారినా అవినీతి మీద మేము పోరాడతాము. ఏదైతే మా దగ్గర విట్నెస్లు ఉన్నాయో ఆ విట్నెస్లన్నీ కూడా సబ్మిట్ చేస్తాము. నిన్న బాబు గారికి కూడా అదే చెప్పాము, ముఖ్యమంత్రి గారికి. ఆయన సానుకూలంగా స్పందించారు. పార్టీలోకి వస్తే ఒక రకంగా, పార్టీలోకి రాకపోతే ఇంకొక రకంగా ఉండే ప్రసక్తి లేదు. ప్రజాసొమ్ము దుర్వినియోగం చేశారు. ప్రజాసొమ్ము దుర్వినియోగం చేశారు కాబట్టి ప్రజల పక్షాన జనసేన పార్టీ పోరాడిద్ది. జనసేన పార్టీ ప్రజలకు మాత్రమే అండగా ఉండిద్ది, ప్రజల పక్షానే నిలబడిద్ది. దాంట్లో ఎటువంటి సందేహం లేదు.